పెళ్ళయ్యి 17 సంవత్సరాలు అయిందండి. తర్వాత రకరకాల చోట్ల, అంటే ఒక బిడ్డ పుట్టేసింది, ఇక తర్వాత బిడ్డ పుట్టట్లేక 15 సంవత్సరాల నుంచి ఇక పిల్లలు లేరు. ఒక్క బిడ్డ పుట్టింది అంతే, ఇక తర్వాత పిల్లలు పుట్టట్లా. ఎందుకు పుట్టట్లేదని రకరకాల చోట్లకు వెళ్తే ఫైబ్రాయిడ్ అన్నారు, ఆపరేషన్ చేయాలన్నారు. ఇంకా కొంతమంది దగ్గరికి వెళ్తే అండం రావటం లేదు, పెరగట్లేదు, పగలట్లేదు, ఇలా లాప్రోస్కోపీ చేస్తే బెటరు, హిస్ట్రోస్కోపీ చేస్తే బెటర్ అన్నారు. ఇంకొంతమంది డాక్టర్లు ఏమో కౌంట్ పడిపోయింది, ఆల్రెడీ పిల్లలు పుట్టారు కదా, కౌంటే లేదు, బాగా పడిపోయింది, కష్టమైపోద్ది, మీరు ఐయుఐలకి వెళ్తారా, ఐవీఎఫ్కి వెళ్తారా, వయసు కూడా అయిపోయింది మీకు, ఎందుకంటే పెళ్ళై 17 ఏళ్ళు అయిపోయింది కదా, పెళ్ళై 17 ఏళ్ళు అయిపోయింది, వయసు కూడా అయిపోయింది, భర్తకు వచ్చేటప్పటికి 43, భార్యకు వచ్చేటప్పటికి 36 సంవత్సరాలు, పార్టీస్లో అడుగు పెట్టేశారు, ఇంకా కష్టం, అండాలు కూడా దగ్గర కూడా అయిపోవచ్చినాయి, అండాలు రావటం లేదు, ఇలా రకరకాలుగా భయపెట్టారు. కానీ ఆయన పైన దేవుణ్ణి నమ్మారు, మా దగ్గరికి వచ్చారు, యూట్యూబ్లో వీడియో చూసి ఇక్కడికి వచ్చారు. ఎన్ని రోజుల్లో ప్రెగ్నెన్సీ పొందారండి?
Yes sir. సార్ మేము వచ్చిన జస్ట్ ఒక 1 మంతే సార్. జస్ట్ 1 మంత్.
1 మంత్లో ప్రెగ్నెన్సీ పాజిటివ్ న్యాచురల్గా. చెప్పాలి సార్, అసలు ఎలా జరిగింది ఇది? నమ్మడానికి కూడా వీల్లేని చిత్ర విచిత్రాలు ఇక్కడ doctor YS Babu magic formula ద్వారా జరుగుతాయి.
సార్.
చాలామంది అసలు ఇలాంటివి వింటుంటే ఇది నిజమా, ఎందుకంటే పైప్ రైట్ ఉంటే చాలు, చాలామంది డాక్టర్లు అది ఆపరేషన్ చేసి బయటపడేసే వరకు వాళ్ళు నిద్రపోరు, మిమ్మల్ని నిద్రపోలేవారు. పోనీ అండాలు పీసీఓడీలు ఇలాంటివి ఉంటే చాలు, లాప్రోస్కోపీ చేసి ఆ బుడగలను పగలగొట్టి పచ్చడి చేసే వరకు నిద్రపోరు డాక్టర్లు. చేసినా ఇవి మళ్ళీ వస్తాయి. ఎందుకు వచ్చినాయి అంటే అంతే రానన్నా అంటారు, మళ్ళా చేద్దామా హిస్టరోస్కోపీ అంటారు. ఇలాగే కౌంటు 12 మిలియన్స్కి పడిపోయింది, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతుంటే ఐయుఐలు చేయాల్సిందే, ఐవీఎఫ్లు చేయాల్సిందే, అవసరమైతే డోనార్ కూడా వెళ్తే మంచిది అంటారు.
సరే చూడండి ఎన్ని సమస్యలు. థైరాయిడ్ ఉంది, 50 mcg వాడుతుంది ఆవిడ ఆల్రెడీ థైరాయిడ్కి. థైరాయిడ్ ఉంటే చాలు ఇంకేం పిల్లలు పుడతారు నీకు అంటారు. ఇన్ని జబ్బులు. బరువు 95 కేజీలు ఆవిడ, 95 kgs. 45 కేజీలు ఉంటే బరువు తగ్గాలమ్మా నువ్వు, తగ్గపోతే పిల్లలు పెట్టరా నాన్నా. 45 కేజీస్కే 95 kgs అయినా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇయ్యాల నమ్మడానికి కూడా వీలు లేని పరిస్థితి.
Yes.
కానీ ఇది నిజమైంది, ఇది ట్రూ, వాస్తవం.
Yes sir. True sir. Yes.
మరంటే అక్కడ చెప్తున్న వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇలా భయపెడుతున్నారు.
Yes.
వాస్తవానికి అది కాదు.
Yes.
Fibroid పిల్లలు పుట్టకుండా ఆపదు, బరువు పిల్లలు పుట్టకుండా ఆపదు. బరువు ఆపిందా? ఆపలేదు కదా.
Yes.
అసలు ఎలా వచ్చింది అనేది మీరు చెప్తే మా వాళ్ళు కూడా అర్థమైంది. వచ్చిందా రాలేదా అనే డౌట్ ఏమీ లేదు. ఇదిగో మేము అక్కడ టెస్ట్ చేయించుకోమన్నాం. టెస్ట్ చేయించుకుంటే అక్కడ స్కానింగ్ తీయించుకుంటే ఇదిగో pregnancy positive, single intra uterine gestation 8 to 9 weeks అని చెప్పి చక్కగా ఇచ్చారు. EDD 16th June 2025, June 16వ తారీఖు విడుదల. బిడ్డ ఈ భూప్రపంచంలోకి రాబోతున్నారు లోక రక్షకులు. అది చూసారా, స్కాన్ ద్వారా అక్కడే చేయించుకున్నారు. వాళ్ళ దగ్గరగా వాళ్ళకి తెలిసిన స్కానింగ్ సెంటర్కి వెళ్ళి చేయించుకోమన్నాం. చేయించుకుంటే కన్ఫామ్ హార్ట్ బీట్ కూడా వచ్చేసింది, ఫీటల్ పార్ట్ వచ్చేసింది.
Heart beat కూడా బాగుంది.
సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్. పిండం కూడా కనిపిస్తుంది. హార్ట్ బీట్ కూడా మీకు రెడ్ బ్లూ కలర్లో కనిపిస్తుంది చూసారా, అవి హార్ట్ బీటు. హార్ట్ చూడండి. చెప్పాలి సార్, అసలు బయట ఎంత దారుణంగా ఉందంటే, మీకు ఆల్రెడీ ఎప్పుడో 15 ఏళ్ల క్రితం ఒక బిడ్డ పుట్టింది.
అవును సార్.
తర్వాత మళ్ళీ ఎందుకు పుట్టట్లేదో మీకు అర్థం కాకపోతే చివరికి ఐవీఎఫ్లకి వెళ్ళాలన్నారు, ఆపరేషన్కి వెళ్ళాలన్నారు, మీకు పుట్టనే పుట్టరన్నారు, 40 ఏళ్ళు వచ్చేసి ఇంకేం పుడతారన్నారు.
ఎస్. అవును
మరి ఇన్ని అహంకారాలు చేసేసారు మిమ్మల్ని. చివరికి ఎంత ఈజీగా వచ్చింది, 1 మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది ఇక్కడ. 1 మంత్. 15 ఏళ్ళ నుంచి ఎంతమంది డాక్టర్లు భయపెట్టారు, మరి ఇక్కడ 1 మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది.
sir.
మరి ఆ తీసుకొచ్చిన దేవుడు ఎవరు? వీడియో ఎలా చూపించాడు ఆయన మమ్మల్ని ఇంత దూరం తిరుపతి నుంచి?
Sir.
మీరు తిరుపతే కదా, Tirupati Saptagiri colony, ఏది మా షా సప్తగిరి కాలనీ మంగళగిరి.
Yes sir. Yes sir. Yes sir. Yes sir.
ఆహా, అది ఏదేమైనా చెప్పండి.
చెప్తాను సార్. సో ఫస్ట్ మ్యారేజ్ అయింది మాకు 2007లో. మళ్ళీ ఇమీడియట్గా 2009 కల్లా ఒక అమ్మాయి పుట్టింది. ఇంకా అనుకున్నాం ఒక బేబీ చాలనేసి. అందులో ఒక 5-6 ఇయర్స్ కామ్గా ఉండిపోయాం. మళ్ళీ తర్వాత ఇంట్లో వాళ్ళు లేదు ఇంకొక బిడ్డ ఉంటే మంచిది అని చెప్పారు. అప్పటికి ఆమె కొద్దిగా వెయిట్ స్టార్టింగ్లో 45-50 ఉండేవాళ్ళు, మళ్ళీ 80, 85, 90 అలా వచ్చేసారు. సో మళ్ళీ లాస్ట్ ఒక 6-7 ఇయర్స్కి సరే ఇంకో బిడ్డ ట్రై చేద్దాము అని అనుకున్నాం. నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ ఆమె వెయిటేజ్ వచ్చి 80, 85 అలా అయిపోయారు. సరే ఇంకో బిడ్డ బాగుంటుంది అనేసి మా అమ్మా నాన్నగారు చెప్పారు. సో అందుకోసం మళ్ళీ కొన్ని హాస్పిటల్స్ అన్నీ వెళ్ళాము, తిరిగాము. ఆమెకి వెయిటేజ్ వల్ల కొద్దిగా కొద్దిగా థైరాయిడ్ ఉందని చెప్పారు. దానికి టాబ్లెట్స్ యూజ్ చేస్తూ అట్లా ఉన్నాము. మళ్ళీ తర్వాత లాస్ట్ ఒక 2 years 3 years back అనుకుంటా, ఇప్పుడు సార్ కూడా చెప్పలేదు, అంటే నేచర్లో సంథింగ్ ఉంది, సమ్ మ్యాజిక్ ఉంది. సో మా ఇంట్లో సేమ్ అలాంటి ఇదే తీసుకొచ్చి పెట్టాను, అల్లా జీసస్ ఓం ఉండేది. అది తీసుకుని పెట్టిన జస్ట్ ఒక 1 month 2 months అనుకుంటా, నా వైఫ్ మీ వీడియోస్ చూశారు యూట్యూబ్లో, చూడగానే చెప్పారు. నేను ఇవంతా నమ్మలేదు, ఇవంతా ఏమి అవంతా ఆటోమేటిక్గా అయిపోతుంది మనకి ఎందుకులే నేను చెప్పాను. లేదు ఒక్కసారి వెళ్ళి వద్దాం వెళ్ళి వద్దాం అనేసి ఆమె చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. సరే అనేసి ఒకసారి వచ్చాం. సో మీలాగే మేము కూర్చున్నాం, ఇక్కడే కూర్చున్నాము. ఈ విధంగా అంతకుముందు ఒక పర్సన్ చెప్పేటప్పుడు నాకు మళ్ళీ వచ్చింది కాన్ఫిడెంట్. ఇంకా ఆమె కోసం నేను వచ్చాను, ఎందుకులే మా తాతకి, ఎందుకంటే 12 మంది పిల్లలు, మనకి అవన్నీ లెక్కేలేదులే అని నేను ఆ దీంట్లో ఉన్నాను. అంత ట్రూగా 100% ట్రూగా ఉంది. సో నెక్స్ట్ టైం మళ్ళీ సో వచ్చాము. సో ఇక్కడ ఉన్నటువంటి ఫార్మాలిటీస్ అవన్నీ నమ్మి సో సార్ ఇచ్చిన మెడిసిన్స్ అవన్నీ తీసుకున్నాము. సో తీసుకున్న జస్ట్ 1 మంత్కే సో నా వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఇంకా మా దేవుడు అంటే నేను ఇంకా మా దేవుడు సుబ్రహ్మణ్య స్వామి, ఆ దేవుణ్ణి సార్ రూపంలో చూసుకుంటున్నాను, ఎందుకంటే నేను సక్సెస్ అయ్యాను కాబట్టి. So sir
మా ఊరు మోపిదేవి తెలుసా మీకు? నా నేటివ్ ప్లేస్ మోపిదేవి.
sir
ఈ మధ్య నేను ఒక వీడియో కూడా పెట్టాను, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో వీడియో. అది మా ఇంటి ఎదురుగుండానే ఉంటుంది టెంపుల్. నా ఇంటి ఎదురుగుండానే ఉంటుంది. ఇంటికి వెళ్తే ఎదురుగుండా పూజారులు పిలుస్తారు. చిన్నప్పటి నుంచి అక్కడే ఆడుకున్నాం. పెద్ద పూజారులు అంతా అయిపోయారు, వాళ్ళ పిల్లల పూజారులు అందరూ ఉన్నారు ఇప్పుడు. సో మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా ఫేమస్. మోపిదేవి మీరు గమనిస్తే కొన్ని వేల మంది వస్తారు. అలా పిల్లలు పుట్టిన వాళ్ళకి ఆ పుట్టలో పాలు పోయడం అనేది ఎక్కడ ఎంతో దూరాల నుంచి, వేరే కంట్రీస్ నుంచి కూడా వచ్చి పోస్తారు. మా వాళ్ళు అక్కడ అన్నారు పూజారి గారు, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు వేరు వేరు దేశాల నుంచి రప్పిస్తున్నాడు, మీరు అక్కడ విజయవాడలో కూర్చుని వేరు వేరు దేశాల నుంచి రప్పిస్తున్నాడు, ఆ స్వామి అనుగ్రహం మీకు వచ్చినట్టుంది అంటా ఉండే.
yes sir, yes sir. అదే సార్. నెక్స్ట్
ఆ రోజు ఆ పటం అక్కడ పెట్టారు ఇంట్లో, అదే పటం ఇక్కడ కనపడింది మళ్ళీ మీకు, చూసారా?
అవును సార్, అవును. అప్పుడు నాకు అప్పుడు ఆ నేచర్ ఇది, ఎందుకంటే నేను కొద్దిగా నేచర్ బాగా నమ్ముతూ ఉంటాను సార్, భక్తి ఎక్కువ. చూడగానే సో మన నేచర్ ఇక్కడ తీసుకొచ్చింది అని ఒక నమ్మకం వచ్చింది. సో తర్వాత నేను సార్ని పూర్తిగా నమ్మాను. సో నెక్స్ట్ సార్ ఇచ్చిన మెడిసిన్స్ లాస్ట్ మంత్ అవి కంటిన్యూ యూజ్ చేస్తున్నాము. సో ఒకటే నేను చెప్పాల్సిన మెసేజ్ ఒకటే, దయచేసి అవుట్ సైడ్ ఫుడ్ అంతా అవాయిడ్ చేసి ఫ్రూట్స్ అవి తీసుకోండి. ప్లస్ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ బాగుండాలి, అన్యోన్యంగా బాగుండాలి, అది ఉంటేనే మెయిన్. మరి ఏ దేవుడు అది ఉన్నా కూడా వేస్టే. సో మంచి ఫుడ్, సో మెడిసిన్స్ కంటిన్యూగా యూజ్ చేసామంటే నాకు తెలిసి సో లేడీస్ 45-50 ఉన్నా కూడా తప్పకుండా ప్రెగ్నెన్సీ వస్తుంది. సో జెంట్స్ 60 ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. ఇది సార్ నేను చెప్పాలనుకున్నాను.
ఆ రోజు మనం చెప్పే అవునవును కరెక్ట్.
Yes sir.
ఆ రోజు మీరు చెప్తున్నప్పుడు కామెడీగా చెప్తాను నేను, కానీ మీరు బాగానే గట్టిగా బుర్రలో పెట్టుకున్నారు.
Sir. Sir. Yes sir. Yes
ఏ ఏజ్ అయినా మగవాళ్ళకి ఏ ఏజ్ అయినా పిల్లలు పుడతారు.
yes
రేపు పోతూ కూడా ఇవాళ పోరు కట్టిపోవచ్చు, నలుగురు పిల్లలుంటే అన్న.
sir.
అలాగే భార్యలు వచ్చేటప్పటికి 53 ఇయర్స్ వరకు పిల్లలకు అనొచ్చు అన్నాను.
Yes sir.
అట్లాగే ఆహారం విషయంలో శ్రద్ధ పెట్టండి అని చెప్పాను. దానికి ఒక బుక్ ఇచ్చాను, మీరు అమ్మా నాన్న కాగలరని.
ఇచ్చారు sir. Yes sir.
yakkati hub F4 hub అనే ఒక ఛానల్ ఉంది, దాంట్లో 500 వీడియోలు వండి చూపించారు.
Yes sir.
మన వంటలక్క పావని మేడం, మా ఆవిడ వంటలక్క, నేను మీ డాక్టర్ బాబు, మా ఇద్దరు క్యారెక్టర్ల కార్తీక దీపం కూడా చూడండి ఈ సీరియల్ అని చెప్పి చెప్పాను నేను.
అవును సార్, చెప్పారు సార్ లాస్ట్ వీడియో.
ఇక్కడ కార్తీక దీపం నడుస్తుంది, అది కూడా ఫాలో అవ్వండి అని చెప్పాను.
అవును sir. Yes sir.
చక్కగా అన్నీ ఫాలో అయ్యారు. ఆయన చెప్పిన దాంట్లో ఒక మంచి మాట ఉంది. నేను ఆ రోజు చెప్పింది ఆయన బాగా బుర్రలో పెట్టుకున్నారు, చక్కగా ఆచరించారనడానికి ఇదే ఉదాహరణ.
Yes sir.
దేవుణ్ణి పూజిస్తారు చాలామంది, కరెక్టే. దేవుణ్ణి పూజించి ఆ రోజు మొగుడు గారి దగ్గరికి వచ్చాను తంతు అంటారు. ఏంటిది, పూజ చేశాను, మడిగట్టుకున్నాను, ఇప్పుడు మీరు వచ్చి మడి చెడగొట్టేస్తున్నారు అంటది. దేనికి పూజ చేసిందంటే పిల్లలు పుట్టారని దేవుని పూజ చేసిందంట. మొగుడేమో తంతు అంటుంది. నేను అనేది ఏంటంటే, దేవుడు చూపించిన ఆ మీరు జంట, ఆ బిడ్డని కనడానికి దేవుడే క్రియేట్ చేసిన జంట.
Yes sir.
మరి ఎలాంటి మనిషిని మీకు ఇచ్చాడు నీ పక్కన? నీ బిడ్డని కనడానికి ముల్లోకాల నుంచి వెతికి ఈ భూలోకంలో ప్రత్యక్ష దైవంలాగా నీ భార్యని భర్తని అందించాడు. అంటే భర్తే దైవం, భార్యే దైవం.
Sir.
మీ ఇద్దరూ కాబోయే మాతృదేవతలు, పితృదేవతలు, దేవుళ్ళు అనే విషయం మీరు మర్చిపోతున్నారు. దెయ్యాలా కొట్టుకుంటున్నారు కొంత అయితే, చిన్న చిన్న విషయాలకి దెయ్యాలా కొట్టుకుంటున్నారు. కర్మ ఏంటంటే దెయ్యం మన నెత్తి మీదకి వస్తుంది. ఆ వచ్చిన దెయ్యాన్ని గుర్తించకపోతే ఏం చేస్తుందంటే, పెళ్ళాం ఒక దెయ్యం అంటది, మొగుడు ఒక దెయ్యం అంటది, ఇద్దరిని కొట్టుకోమంటది. డాక్టర్ వైఎస్ బాబు కొరి దెయ్యమమ్మ, వాడి దగ్గరికి మాత్రం వెళ్ళకమ్మా అని ఆపేస్తుంది. ఆయన వీడియో చూసి ఆయన మరి వచ్చారు.
Yes.
కాకుండా చాలామంది చెప్తారు, దెయ్యాలు వచ్చి చెప్తాయి, వెళ్ళకండి, అంత దూరం ఎందుకు, సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, 50,000 డిస్కౌంట్ కూడానంట.
ఎగ్జాంపుల్ నేనే ఫస్ట్ వద్దనుకున్నాం సార్, ఇంత దూరం నేనే చెప్పాను.
అవును,
మళ్ళీ ఇప్పుడు 100కి 1000% నేను కూడా నమ్ముతున్నా మిమ్మల్ని
ఆ దెయ్యం అనేది కూడా భర్త రూపంలో అవ్వచ్చు, భార్య శరీరాన్ని తీసుకోవచ్చు. దెయ్యాలు మరి విడిగా రావు, సపరేట్ శరీరం వేసుకుని డ్రెస్ వేసుకురావు. పెళ్ళాం ఒంట్లోకి వచ్చేసి దెయ్యంలాగా మారిపోవచ్చు, మొగుడు ఒంట్లోకి వచ్చి దెయ్యంలాగా మారిపోయి మిమ్మల్ని అడ్డుపడచ్చు. అది వదలాలి. ఆ దెయ్యం వదలాలంటే ఒక దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. ఎప్పుడైతే ఆ దేవుణ్ణి పట్టుకొచ్చావో ఆయన ఏం చేస్తాడంటే మీ కన్నీళ్ళను తొడవడానికి, మీ ఆవేదన తీర్చడానికి, మీ బాధ నుంచి బయట పడేయడానికి పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ పడేస్తాడు. వైద్యో నారాయణో హరి, ఈ వైద్య గురువుకి అప్పచెప్తాడు.
సార్.
అర్థమైంది కదా? అప్పుడు కరెక్ట్గా క్లియర్గా ఎప్పుడైతే ఆ దేవుడిని నమ్మారో ఆ దేవుడు మీలో వచ్చిన దెయ్యాన్ని పారద్రోలి భార్య మీద ప్రేమ వల్ల మీరు వచ్చారు.
అర్థమైంది సార్. Yes sir.
కానీ ప్రేమ అనేది కూడా దైవత్వమే.
అవును sir. Yes sir.
ఆ దైవత్వం లక్షణాన్ని మీరు పట్టుకున్నారు కాబట్టి ఈరోజు ఇద్దరూ సక్సెస్ అయ్యారు.
Yes sir.
అది ఏదేమైనా ఆయన మంచి పాయింట్ పట్టుకున్నారు, చక్కగా అర్థం చేసుకున్నారు. భర్తది లోపమా భార్యది లోపమా అని కొట్టుకుంటే ఉపయోగం లేదు. ఎవరిది లోపమన్నా ఇద్దరు నింద మోస్తున్నాం, బిడ్డ లేదనే నింద. ఒకరు లోపమంటే ఇంకొకరు చెయ్యందిచ్చి వారిని లాగితే ఒక బిడ్డ పుట్టితే ఇద్దరు నింద నుంచి బయటపడతారు. కాబట్టి భార్య భర్తలిద్దరూ అనురాగంగా ఐక్యంగా ఉండాలి అనే విషయాన్ని మీరు అర్థం చేసుకున్నారు, మారారు.
Yes sir. Yes sir.
అది అది బాగుంది.
అంతే sir. Sir.
ఇంకేమన్నా అడుగుతారా సార్ని మీరు? సరే, ఏది ఏమైనా మరి ఆయన అంత దూరం నుంచి తిరుపతి నుంచి Deepak Kumar గారు, దివ్య గారు వచ్చారు, మనల్ని నమ్మారు, చక్కగా ప్రెగ్నెన్సీ పొందారు.
Yes sir.
ఫైబ్రాయిడ్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, బరువు ఎక్కువగా ఉన్నా, వయసు ఎక్కువ ఉన్నా, 40 ఏళ్ళలోకి వచ్చినా, కౌంట్ అప్ అండ్ డౌన్ అవుతున్నా, ఒక బిడ్డ పుట్టి 15 ఏళ్ళు గ్యాప్ వచ్చినా మరలా రెండో ప్రెగ్నెన్సీ తెప్పించుకోవడానికి 1 మంత్ సరిపోయింది. మరి ఎవరు ఆపారు ఈ 15 ఏళ్ళు? క్రిములు ఆపినాయి. క్రిములు, ఆ క్రిముల గురించే నేను ఆ రోజు చెప్పాను. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా క్రిములు ఏర్పడతాయి. ఆ క్రిములు భర్త కణాలని నాశనం చేస్తాయి, భార్య అండాలని నాశనం చేస్తాయి, మొత్తానికి బిడ్డ రాకుండా చేస్తాయి. ఒకవేళ బిడ్డ వచ్చినా అబార్షన్ చేసి పడేస్తాయి. అందుకని ఆ క్రిములను తొలగించుకోవాలి. క్రిములను తొలగించుకుంటే అప్పుడు చేతిలో ముద్ద నోట్లోకి వెళ్తుంది, ఆ బిడ్డ అనేది కడుపులోకి వెళ్తుంది అని చెప్పాను.
Yes sir.
ఆ క్రిములకే భర్త భార్యకి టెస్ట్ చేశాను, ఇద్దరు ఒంట్లో నుంచి క్రిములు తోలేశాను, ఇద్దరికీ మందులు వాడాను. అందుకే ఈరోజు సక్సెస్ అయ్యారు. అంతేగాని బరువు కాదు కారణం. ఏ బరువు ఉంటే పిల్లలు పుట్టరు? మీరు చూడలేదా ఎంతమందికి పిల్లలు లేరు సార్?
Yes sir.
Road పక్కన మనం బోల్డ్ మంది చూస్తున్నాం. మీకన్నా బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి పిల్లలు ఉన్నారు, మీకన్నా బరువు తక్కువ ఉన్న వాళ్ళకి పిల్లలు ఉన్నారు, అచ్చం మీ అంత బరువు ఉన్న వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు. బరువు ఎక్కడ మ్యాటరు? భార్యాభర్తల అనురాగం మ్యాటర్. కానీ భార్యాభర్తలు ఇద్దరు కలిస్తే చాలు పిల్లలు పుడతారు. ఎంత బరువు ఉంటే ఏంటి? అది కూడా చెప్పాను నేను. అలాగే ఫైబ్రాయిడ్లు, పాలిపులు, సిస్టులు, గెడ్లు ఉన్నాయని చెప్తారు. ఏమున్నా కూడా పిల్లలు పుడతారు. బిడ్డ వస్తే గెడ్డ అణిగిపోద్ది. వీటిని కెలుకుతూ కూర్చోకూడదు అని చెప్పాను నేను. అది కూడా ఎక్కడక్కడే ఉన్నాయి.
Yes.
మరి బిడ్డ వచ్చేసిందిగా అట్లా.
Yes sir.
సో అలాగే థైరాయిడ్లు ఇవన్నీ హార్మోన్ సమస్య, అలాంటి 18 హార్మోన్లు ఉంటాయి, అన్నీ చూసుకోవాలి, అన్నింటినీ సరిచేయాలన్నాను. ఎప్పుడో ఏదో డాక్టర్ థైరాయిడ్ గుర్తించాడు, దాని వరకు మందు పెట్టారు. ఒక్కటేనా? కర్ణుడి సావుకి 12 కారణాలు, హార్మోన్లు 12 12 బుల్లెట్లు లాంటి హార్మోన్లు ఉన్నాయి. మరి 12 బుల్లెట్లలో ఏ బుల్లెట్ డ్యామేజ్ చేస్తుందో చూడాలి, దాన్ని సరిచేయాలి. ఒకటి చేయొచ్చు, 10 చేయొచ్చు, 5 చేయొచ్చు, 6 చేయొచ్చు. ఒకటి చేసి ఆపేసామంటే, ఒక్క బుల్లెట్ని ఆపారంటే మిగతా 11 బుల్లెట్లను ఎవడాపుతాడు?
కర్ణుడు చచ్చి ఊరుకుంటాడు కదా. అందుకనే 12 బుల్లెట్లను చూడాలి. ఏ బుల్లెట్ ప్రమాదంలో ఉన్నా ఆ బుల్లెట్ను ఆపుకుంటే తప్ప మన వీర్యకణం బతకదు, అండం డ్యామేజీ ఆగదు, బిడ్డ రాదు. అందుకనే వీటిని ఆపితేనే ఆ బిడ్డ వస్తుంది, ఆపితేనే ఆ బిడ్డ నిలబడుతుంది, అబార్షన్ అవ్వకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఆయన రమ్మంటానికి కూడా కారణం అదే. ఏ క్రిములైతే ఉన్నాయో ఆల్రెడీ ఆ క్రిములకు సంబంధించి మళ్ళీ మందులు పెట్టాలి, లేకపోతే వచ్చిన బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తాయి. ఈ క్రిముల పద్మవ్యూహంలోనే బిడ్డ ఉంది కాబట్టి ఆ బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ఆ క్రిముల నుంచి బిడ్డని రక్షించే మరి మందులు ఇస్తాము, అవి తీసుకెళ్ళాలి, 5 నెలల వరకు వాడాలి అని చెప్పాను. 3 నెలలలోపు అబార్షన్ అయ్యే అవకాశం 80%, 4వ నెల 5వ నెల అవకరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే 5 నెలల వరకు మన దగ్గర వాడమన్నాను. 5 నెలల తర్వాత అక్కడే వాడుకోండి, అక్కడే డెలివరీ అవ్వండి అని చెప్పాను. అందుకే భార్య రాకపోయినా పర్లేదు, భర్త వచ్చి ఆ మందులు తీసుకెళ్లాలన్నాను.
అది ఎక్కువ జర్నీ కాబట్టి జర్నీ చేయకూడదు సార్.
భార్యకి అవును జర్నీకి ఇబ్బంది లేకోకుండా భార్యకేమో అక్కడ స్కానింగ్లు అవి తీయించుకుని మేము చెప్పిన టెస్టులు స్కానింగ్లు మా వాట్సాప్ ద్వారా టెలికాలర్స్ ద్వారా ఎప్పటికప్పుడు మేము ఇన్ఫార్మ్ చేస్తాము. అవి అక్కడ చేయించుకొచ్చి ఆ రిపోర్ట్లు చూపించి మీరు మందులు తీసుకెళ్ళండి అని చెప్పాము. అందుకే వచ్చారు. ఆల్రెడీ ఒకసారి తీసుకెళ్లారు.
నాకు ఫాస్ట్గా మెసేజ్ పెట్టాను సార్.
అవును
మెసేజ్ పెడుతూనే ఉన్నాను, రెస్పాన్స్ ఫాస్ట్గా వచ్చింది సార్ ఎప్పటికప్పుడు.
అవును,
నెక్స్ట్ ఇంకోటి ఏమంటే సార్, అదే టీటీ ఇంజెక్షన్ గవర్నమెంట్ వేసుకోవచ్చా లేకపోతే మెడికల్?
అక్కడ చేయించుకోవాలి. ఎస్, అక్కడే చేసుకోవచ్చు, గవర్నమెంట్లో చేయించుకోండి.
Government sir. Okay okay
అలాగే కొన్ని బ్లడ్ టెస్టులు కూడా ఉంటాయి, అక్కడే గవర్నమెంట్లో చేయించుకోండి.
sir.
ప్రెగ్నెంట్ లేడీస్కి అవి కూడా చేస్తారు, Routine టెస్టులు అవన్నీ.
Okay sir. Sir
మనకు కావాల్సింది ఒక థైరాయిడ్, ఒక స్కాను, అది మాత్రం మళ్ళీ వచ్చినప్పుడల్లా మీరు అవి చేయించుకొస్తే చాలు.
okay sir. Okay sir. Okay sir.
మనం ఇంతకుముందు రాసాం కదా ఇయే, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు కూడా ఇవి చేయించుకురావడం, దీన్ని బట్టి మళ్ళీ నేను మందులు అనేది మార్చేస్తాను.
అవును సార్. సరే.
మీకు ఆల్రెడీ బుక్ ఇచ్చాను కదా లాస్ట్ టైం, రైట్, అదే ఫాలో అవ్వండి.
ఇప్పుడు ఇచ్చారు సార్. అదే సార్, మీరు ఇంతకుముందు 25 mg sir, ఇప్పుడు okay sir.
ఇప్పుడు 50 mg చేసుకోవాలి. thyroid కొద్దిగా పెరిగింది కాబట్టి 50 mg వాడండి మళ్ళీ.
Okay sir. Okay okay sir.
All the best sir, God bless you.
Sir thank you sir. Thank you sir.
ఇలాగే చక్కగా మీరు లాభం పొందారు, 10 మందికి లాభం పొందాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు.
Sir
మీ అందరికీ మరి మేలు జరగాలి. ఆ దేవుడు అలాగే మీకు సుబ్రహ్మణ్యేశ్వరుడు తోడుగా ఉండి మీ బిడ్డ లోకరక్షకుడై బయటకు వచ్చే వరకు ఆయన తోడుగా నీడగా ఉండి ఆ లోకరక్షకుడు బయటకు వచ్చేటట్టు కృషి చేయాలని చెప్పేసి ప్రార్థిస్తూ, మీరు చెప్పినందుకు మిమ్మల్ని అభినందిస్తూ మనందరందరూ కూడా ఒకసారి చప్పట్లతో ఆయన్ని అభినందనలు తెలియజేసి పంపిద్దాం.
thank you sir. Thank you sir.
God bless you sir.
Thank you. Thank you.